సంవత్సరానికి స్వస్తి ఎత్తున్నాను శ్రీ విశ్వామసురామ సంవత్సరానికి నాంది పలుకుతున్నాను ఈరోజు విశ్వామసురామ సంవత్సరము ఆరంభించినటువంటి వసంత ఋతువు ఋతువుల్లో మొట్టమొదటి ఋతువు వసంత ఋతువు అయనంలో మొట్టమొదటి అయన ఉత్తరాయణం మాసంలో మొట్టమొదటి మాసం చైత్రమాసం తిథుల్లో మొట్టమొదటి తిథి ప్రతిపది భాగ్యమైన అలా ఉంటుంది రోజే ఈ ఉగాది దీనికి శ్రీ విశ్వాపసుమ సంవత్సరానికి అయితే క్రోధి అనే పదానికి అనే పదానికి కొంత మనకు భాషపరంగా జ్ఞానం తెలియకపోయినా కొన్ని తేడా కనబడుతుంది క్రోధి అని తెలుసుకుంటుంది విశ్వామసు అంటే దాన్ని దుర్పత్తి విడగిస్తే ఈ సంవత్సరం అందరికీ కూడా వసు అంటే ధనం ఈ సంవత్సరం అందరి డబ్బు మాత్రం పుష్కలంగా దొరుకుతుంది సంవత్సర పరకం చూస్తే విశ్వామసులే పేరు చూస్తే విశ్వామసులేనేటువంటిది మరొక పేరుంటే ఒక గంధర్వుని యొక్క పేరు విశ్వామసు గంధర్వ దేవరా అని వివాహంలో ఆ గంధర్వుని పూజ చేస్తారు ఎందుకంటే ధర్మ ప్రకార సంపత్తి అర్థమని వివాహం చేస్తారు కాబట్టి మంచి సంపత్ ప్రకారమైనటువంటి సంతానం పొందాలంటే ఆ విశ్వామ విశేషం అంటే సమస్తం ఈ ప్రపంచంలో ఉన్న అందరికీ కూడా పై చేసేటువంటి పశువులు కూడా చెప్పుకోవచ్చు కానీ అందరికి డబ్బు ఉంటుంది అని కొంత మానసికమైనటువంటి అశాంతి మాత్రం ఉంటుంది మనకి కారణం ఏమిటంటే ఇది మనకు గ్రహాల లక్షణ గ్రహం ఏకైక గ్రహం రవి కారణం ఏంటంటే సూర్యుడు స్వయం ప్రకాశం కలిగినటువంటి వాడు మిగతా గ్రహములన్నీ కూడా స్వయం ప్రకాశములు ఉంటావు అందుకే కొన్ని గ్రహములు సూర్యుడికి అత్యంత సమీపాన్ని వచ్చినప్పుడు అస్తంగా మౌట్యం మనం చూస్తూ ఉంటాం కాబట్టి సూర్యుడు అత్యంత ప్రకాశవంతమైనటువంటి మొత్తం ఈ ప్రాపంచానికి ఆయుపడ్డే సూర్య భగవానుడు అటువంటి సూర్యుడు అంటే రవి అధిపతి ఈ సంవత్సరం ఈ సంవత్సరంలో మనం ఇంత ముందే చెప్పుకున్నట్టుగా మరి పంచాంగం అంటే తిథి వారము నక్షత్రము యోగము కరణము ఈ ఐదు మిగిలిన పంచాంగములు అంటారు అంటే ఈ పుస్తకంలో మనకు కావాల్సినటువంటి తిథి మనకు కావాల్సిన ఏ రోజు ఏ నక్షత్రం ఉంది శ్రీయమా శ్రేయస్సుల తిథి గురించి తెలుసుకుంటే వారం గురించి తెలుసుకుంటే ఆయుషనం మన యొక్క ఆయుష్ కొంత పెంగులు వారం గురించి తెలుసుకోవడం వల్ల నక్షత్రం గురించి తెలుసుకోవడం వల్ల అరదే పాపం సమస్త పాపం అనేది కూడా కొలిగిపోతాయి యోగం గురించి తెలుసుకుంటే రోగ నివారమవుతుంది కరణం గురించి తెలుసుకున్నట్టయితే సర్వ కర్మలు సిద్ధిస్తాయి కాబట్టి ఈ ఐదు విషయాల్లో ఒక్కొక్కటి ఒక్కొక్క ఫలితాన్ని ఇచ్చేటువంటి శ్రవణ యొక్క అత్యంత బలం చె ఇలాంటి సంవత్సరంలో పన్నెండు రాష్ట్రాలు ఉన్నాయి సంవత్సరంలో ఈ పన్నెండు రాష్ట్రాల వారికి ఆదాయము వ్యయము అని రెండు విధానాలు ఇందులో ఆదాయం వ్యక్తం సాధారణంగా అందరూ చూస్తుంటారు స్టేటస్ పెడుతున్నారు మన యూట్యూబ్ ఓపెన్ చేస్తే కూడా వస్తుంది మనందరికీ తెలుసు అందులో చూసి పద్నాలుగు వాళ్ళ ఆదాయం రెండు వాళ్ళ ఖర్చు వెంటనే మనకు స్ఫురించేటువంటి అంశం ఏంటి అంటే పద్నాలుగు రూపాయలు ఉంటాయి రెండు రూపాయలు ఖర్చు అయితే అనుకుంటాను కానీ ఆదాయ దేవులు అనేటువంటి విషయాన్ని మనకు లాభ లాభం జయా దేవుడు